నమస్తే, welcome to NHTV. America National Intelligence Director Tulsi Gabbard భారత్లో పర్యటించారు. 2.5 రోజుల పర్యటన దాదాపు ముగిసినట్టుగానే భావించాలి. అయితే ఈ tulsi gabbard పర్యటన ప్రాముఖ్యత ఏంటి? చాలామందితో భేటీ అయ్యారు. ప్రధాని నరేంద్ర మోదీ గారితో, అలాగే Rajnath Singh, Ajit Doval, national security adviser Ajit Doval, అలాగే భారత విదేశాంగ మంత్రి జయశంకర్ గారితో కూడా ముఖాముఖి భేటీలు నిర్వహించడం జరిగింది. అలాగే వివిధ దేశాల అగ్రరాజ్యాల ఇంటెలిజెన్స్ డైరెక్టర్ల యొక్క భేటీ కూడా రాజ్నాథ్ సింగ్ గారు, అలాగే ముఖ్యంగా అజిత్ దోవల్ ఆధ్వర్యంలో ఈ భేటీ కూడా జరిగింది. చాలా కీలకమైనటువంటి అంశాలపైన ఈ భేటీలో చర్చ జరిగినట్టుగా మీడియాలో వస్తుంది, అంతర్జాతీయ మీడియాలో అలాగే జాతీయ వార్తా ఛానళ్ళలో కూడా వస్తుంది. ఈ భేటీలో ప్రధానంగా సీమాంతర ఉగ్రవాదము, జియో పొలిటికల్ టెన్షన్స్, అలాగే సెక్యూరిటీ థ్రెట్స్, ఇలాంటి అంశాల మీద చర్చ జరిగింది. ఏ విధంగా వీటిని అధిగమించాలి, ఏ విధంగా దీన్ని ఎదుర్కోవాలి అనేటువంటి అంశం మీద ఈ ఇంటెలిజెన్స్ చీఫ్ల భేటీలో చర్చించినట్టుగా తెలుస్తోంది. అయితే ప్రధాని మోదీతో ఏం మాట్లాడారు, రాజ్నాథ్ సింగ్ గారితో ఏం మాట్లాడారు, జయశంకర్ గారితో, అజిత్ దోవల్తో ఏం మాట్లాడారు, ఈ పర్యటన తర్వాత భారత్ అమెరికా సంబంధాలు మరింత మెరుగుపడతాయా, తర్వాత టారిఫ్ల గురించి కూడా చర్చ జరుగుతోంది, మరి దీనికి సంబంధించి ఏమైనా చర్చకు వచ్చిందా, అసలు ఈ టూర్ సిగ్నిఫికెన్స్ ఏంటి, tulsi gabbard భారత పర్యటన ప్రాముఖ్యత ఏంటి, దాని గురించి మాట్లాడదాం. నాతో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు పేకేటి ప్రసాద్ గారు. ప్రసాద్ గారు నమస్తే.
నమస్కారం రాజుగారు.
ఆమె యుఎస్ ఇంటెలిజెన్స్ డైరెక్టర్గా నియమించబడిన తర్వాత మొదటి భారత పర్యటన, ఆమె రావడం చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. భారత్లో అడుగు పెట్టడము, ఇదేదో నా సొంత దేశంలాగా పుట్టిన గడ్డలాగా అనిపిస్తుందని ఆమె మాట్లాడడము, భగవద్గీత గురించి చాలా గొప్పగా చెప్పడం కూడా మనం విన్నాం. సో ముందుగా మీ ఇనీషియల్ రిమార్క్స్.
రాజుగారు, ఆవిడ పొజిషన్ ఎంత పవర్ఫుల్ అంటే మనకు కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ ఇండియాలో మనకు చూసుకుంటే home ministry, defence minister, finance minister, foreign ministry, ఈ నాలుగు ఎంత పవర్ఫుల్ పొజిషన్ లో ఉంటాయో అక్కడ కూడా యుఎస్ లో పవర్ఫుల్ పొజిషన్స్ లో ఒకటండి.
అవును
ఇంకోటి, మోదీ గారు యుఎస్ వెళ్ళి వచ్చిన తర్వాత ఇమీడియట్ గా ఈవిడ రావడం అనేది చాలా, అది కూడా ఏంటంటే ఈవిడ ఇండో పసిఫిక్ టూర్ అంటున్నారు వాళ్ళు, అది చాలా ప్రాముఖ్యతని పొందిందండి.
అవును
ఇక్కడ వారు చూస్తుంది ఏంటంటే, మీరు మోదీ గారి నినాదం ఏంటంటే ఇండియా ఫస్ట్, ట్రంప్ గారి నినాదం ఏంటంటే అమెరికా ఫస్ట్. ఇవి రెండు వేరు వేరు కాదు, కలిసి ముందుకెళ్తాయి అని చెప్పే దాంట్లో ఆవిడ విజిట్ చాలా ప్రాముఖ్యత పొందింది. అయితే ఈవిడ అరౌండ్ 2.5 days visit ఈవిడది. ఫస్ట్ మోదీ గారితో కలిసినప్పుడు ఏంటంటే అసలు స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్ని మనం ఎలా బిల్డ్ చేయొచ్చు, ఇంకా ఎలా స్ట్రెంగ్తన్ చేయొచ్చు, సైబర్ సెక్యూరిటీ, ఇంకోటి మనకేంటంటే నావీ సైడ్ ఇంకా మనం రిలేషన్ ఎలా బిల్డ్ చేయొచ్చు. మోదీ గారి దగ్గర నుంచి వెళ్ళిన ఇంపార్టెంట్ స్టేట్మెంట్ ఏంటంటే, మీరు ఎలాగైనా ఖలిస్తానీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వేర్పాటు వాదులు వాళ్ళని మన యుఎస్ నుంచి తరిమి కొట్టాలి అనేది చాలా ముఖ్యమైన స్టేట్మెంట్ ఒకటి బయటికి వచ్చింది. గురువంత్ సింగ్ పన్ను ఉన్నాడా వెళ్ళిపోయాడని మొత్తం అందరికి భయం వచ్చింది. అయితే ఇదే కాకుండా కొన్ని సింబాలిక్ జెస్చర్స్ అంటారు. అంటే ఇక్కడ ఏంటంటే మోదీ గారు మనకి త్రివేణి సంగమం నీళ్ళు ఏవైతే ఉన్నాయో అది వారికి ఇవ్వడం జరిగింది. అంటే దీని ప్రాముఖ్యత ఏంటంటే దగ్గర దగ్గర 66 కోట్ల మంది పవిత్ర స్నానాలు చేసిన నీళ్లు, అంటే మన సనాతన ధర్మం మొత్తం హిందుత్వాన్ని మొత్తం అక్కడ వచ్చి పవిత్ర స్నానాలు చేశారు. అటువంటిది వారికి ఇచ్చారు. అలాగే మనం ఎంతో పవిత్రంగా భావించే తులసి మాలని tulsi gabbard గారు వారి తరఫున వీరికి ఇచ్చారు. అంటే కానీ మీరు చెప్పడం ఏంటంటే దీనికి అర్థము మనం ఎకనామికల్లీ లేకపోతే డిఫెన్సే కాదు, మనం స్పిరిచువల్లీ కూడా మనం బాగా కనెక్టెడ్ అన్నది ఇంపార్టెంట్ ఇక్కడ. ఎందుకంటే మోదీ గారు వారు స్టేట్మెంట్ మీరు Twitter లో చూస్తే వారు ఏమన్నారంటే, ఈ సిక్స్ ఫర్ జస్టిస్ అనేది లేకపోతే ఇవైతే ఏవైతే ఉన్నాయో మన సెక్యూరిటీ కన్సర్న్స్ మాకు మీరు కంపల్సరీ అడ్రస్ చేయాలని చెప్పారు. సో అలాగే తర్వాత ఏమైంది, నెక్స్ట్ రాజ్నాథ్ సింగ్ గారితో కలిశారు. అంటే మనకి డిఫెన్స్ టైస్ ని మనం ఎలా స్ట్రెంగ్తన్ చేసుకోవచ్చు, మిలిటరీ ఎక్సర్సైజ్ దాదాపు బహుశా 2002 2004 నుంచి ఇప్పటి వరకు కలిసి దగ్గర దగ్గర 50 వరకు జాయింట్ మిలిటరీ ఎక్సర్సైజెస్ చేశారు. అలాగే ఇంటెలిజెన్స్ షేరింగ్ ఎస్పెషల్లీ పాకిస్తాన్ దగ్గర నుంచి వస్తున్నప్పుడు ఏవైతే ఉన్నాయో దాన్ని వారు పాకిస్తాన్ స్పాన్సర్డ్ అటాక్స్ అని చెప్పారు. సో అయితే ఇక్కడ ఏంటంటే చూడాల్సింది ఇంకోటి ఏం అన్నారంటే, ఈ ఒక డిమాండ్ కూడా ఏం పెట్టారంటే, ఈ సిక్స్ ఫర్ జస్టిస్ దాన్ని ఒక టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ గా గుర్తించి మన హిందువుల మీద, మన అక్కడ మందిరాల మీద జరుగుతున్న అటాక్స్ అవన్నిటికీ వీటికి ఐఎస్ఐతో లింక్స్ ఉన్నాయి, దీన్ని టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ డిక్లేర్ చేయాలి, గురుపత్వంత్ సింగ్ పన్ను ఎవరైతే ఉన్నారో అతన్ని యుఎస్ సిటిజన్షిప్ కూడా రద్దు చేయాలి అని ఒక డిమాండ్ పెట్టారు. సో అది ఇదేంటంటే ఈ ఖలిస్తాన్ ఇష్యూ మనకి చూస్తుంటే ఇప్పుడు పంజాబ్ లో కానీ ఏవైతే ఉన్నాయో వేర్పాటు వాదాన్ని వాళ్ళు పుష్ చేస్తున్నారో దానికి ఇంకా లాస్ట్ తీసుకొచ్చేసారు, దాన్ని కూడా ఒక ఎండ్ తీసుకోవాలి, దీన్ని ఒకటి నేషనల్ ప్రయారిటీగా ముందుకు తీసుకొచ్చారు. అందు గురించి ఇది బాగా పుష్ చేశారు వారు. ఇది ఒక ఇంపార్టెంట్. ఇంకోటి మీటింగ్ ఏమైందంటే అజిత్ దోవల్ గారితో ఇంకో మీటింగ్ జరిగింది.
నో.
సో అక్కడ ఏంటంటే కౌంటర్ టెర్రరిజం స్ట్రాటజీస్, సో ఇంకా ఇంటెలిజెన్స్ కోఆపరేషన్. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఇదే కాకుండా ఎలా హ్యాండిల్ చేయాలి, చైనా వాళ్ళ ఎక్స్పాన్షనిస్ట్ ని ఎలా అడ్రస్ చేయాలి, లేకపోతే టెర్రర్ ఫండింగ్ ని ఎలా హ్యాండిల్ చేయాలి, ఈ మనీ లాండరింగ్. ఎందుకంటే మనం చూడాల్సింది ఇక్కడ దోవల్ గారు మన సెక్యూరిటీ పాలసీకి ఆయన ఆర్కిటెక్ట్. అలాగే గబ్బార్డ్ గారు ఆవిడ మిలిటరీలో పనిచేశారు, అందుగురించి వాళ్ళకి ఇవి ఎలా హ్యాండిల్ చేయాలో వాళ్ళకి చాలా బాగా తెలుసు. ఒక ప్రాక్టికల్ అప్రోచ్ తీసుకుంటారు అనమాట. అది అయిన తర్వాత మిగతా మీటింగ్ ఏవైతే జరిగిందో మన external affairs ministers, observer research foundation వారు చెప్పిన దాంట్లో ఆవిడ ఎలా చెప్పారంటే, ట్రంప్ గారి అమెరికా ఫస్ట్ అంటే America first does not mean America alone అన్నారు. అంటే మేము మీతో కూడా కలిసి పనిచేస్తాం, ఇద్దరికి ఇరు పక్షాలు మనకి కలిసి బాగా మనకి ఏదైతే లాభసాటిగా ఉంటుందో ఇద్దరికి మనం అలాగే పనిచేద్దాము. అందుగురించి దీన్ని ఏదో సపరేట్ గా మేము టారిఫ్ రేస్ చేసామని మీకు ఏదో మీ ఎకానమీ మీద దెబ్బ తీయాలన్న ఉద్దేశం అయితే కాదు. అలాగే ఇంకోటి ఇంపార్టెంట్ విషయం ఏం చెప్పారంటే, సైబర్ సెక్యూరిటీ, సైబర్ నేరాలు ఎక్కువ అవుతున్నాయి, ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏరియాలో కొలాబరేషన్ మనం బాగా చేసుకోవాలి. ఇవి ఏంటంటే మనం చూడాల్సింది పెద్ద పెద్ద లీడర్స్ మనకి అంటే గవర్నమెంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కలిసి ఆవిడ ఒకటే కరెక్ట్ ఎలా ఫామ్ చేయాలి, ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనేది ఆవిడ మంచి విజిట్ అయిందండి. అయితే ఇంకోటి ఇక్కడ చూడాల్సింది, tulsi gabbard గారితో మనకి మంచి కాంటాక్ట్ రిలేషన్ ఉండేది. అది ఇప్పటి నుంచి కాదండి, 2015 చెప్పాలంటే 2012 నుంచి ఉంది. 2015లో వారు పెళ్లి చేసుకునేటప్పుడు రామ్ మాధవ్ గారిని పిలిచారు, వారు అక్కడ వెళ్ళారు కూడా, అడ్రస్ చేశారు. అది కూడా ఏంటి, మనకి సనాతన ధర్మ ప్రకారము వేదాలతో ఆవిడ పెళ్లి చేసుకున్నారు ఆ పద్ధతిలో.
వేద మంత్రాల ఉచ్చారణలతో
సో అదే వేద మంత్రాలతో దాంతో వారు పెళ్లి చేసుకున్నారు. సో అందు గురించి ఏంటంటే ఆ రిలేషన్షిప్ ఎప్పటి నుంచో ఉంది. సో అది ఇంకోటి మనం చూడాల్సింది, ఇప్పుడు నెంబర్స్ లోకి వెళ్ళామనుకోండి, 2008లో ఆల్మోస్ట్ డిఫెన్స్ ట్రేడ్ రెండు దేశాల మధ్య జీరో అండి, అసలు ఉండేదే కాదు. అటువంటిది ఇప్పుడు $20 బిలియన్ వచ్చింది. అలాగే కొన్ని స్టెల్త్ ఫైటర్స్ అంటారు, అవి F-35 వాళ్ళు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు.
ఒప్పుకున్నారు.
కానీ ఎలా మ్యానుఫ్యాక్చర్ చేయాలి, ఎక్కడ చేయాలి, ఏంటి అని ఆ డిస్కషన్లు అవుతున్నాయి. ఇంకా ఇండో పసిఫిక్ ఫోకస్ లో కూడా ఏంటి జాయింట్ ఎక్సర్సైజ్ అంటే జపాన్, ఆస్ట్రేలియా వీళ్ళతో కూడా కలిసి, అంటే చైనాకి ఎవరైతే ఉన్నారో, ఎవరితో పడట్లేదో వాళ్ళందరితో కలిసి ఒక జాయింట్ మిలిటరీ ఎక్సర్సైజ్ చేసేది ఏదైతే ఉందో అదొకటి చేసే ప్రయత్నం చేస్తున్నారు. సో ఇంకోటి వాడు చూడాల్సింది సిగ్నిఫికెంట్ టెర్రరిస్ట్ సైడ్ చూడాల్సింది సార్, మనం బంగ్లాదేశ్ గురించి కూడా మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ ఖలిస్తాన్ గురించి అయితే ఆవిడ క్లియర్ గా ఉన్నారు, మనం చెప్పాం వాడు పన్నునైతే మనం తీసుకురావాలి. పాకిస్తాన్ గురించి ఏంటి మీరు అంటే, అసలు పాకిస్తాన్ నుంచే ఇది టెర్రరిజం పుట్టింది, అసలు దానివల్ల ఇంపాక్ట్ అయిన దేశాలు ఇండియా, సిరియా, బంగ్లాదేశ్ అన్ని చోట్ల ఉన్నాయి. 2014 నుంచి దగ్గర దగ్గర 1000 టెర్రరిస్ట్ అటాక్లు జమ్మూ అండ్ కాశ్మీర్ లో చేశారు, అందు గురించి దీన్ని ఇమీడియట్ గా అడ్రస్ చేయాలి అని వారు చెప్పారు. అలాగే ఈ బంగ్లాదేశ్ లో ఏం జరుగుతోందంటే ఖలీఫాట్ దాన్ని తీసుకురావాలి అని చూస్తున్నారు వీళ్ళు అని ఆవిడ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే దీన్ని ఇంకొక ఆఫ్ఘనిస్తాన్ లాగా చేయాలి, లేకపోతే ఈ ఐఎస్ఐఎస్ వాళ్ళు ఎలా అయితే ప్రయత్నం చేస్తున్నారో అలా జరిగే ప్రయత్నాలు జరుగుతున్నాయి అని చెప్పారు వాళ్ళు. అయితే వాడు బంగ్లాదేశ్ వాడు ఏదో స్టేట్మెంట్ ఇచ్చాడు, కానీ యాక్చువల్ చెప్పాలంటే మనం ఎలా అయితే ఆలోచిస్తున్నామో ఆవిడ ఇచ్చిన స్టేట్మెంట్ దానికి పర్ఫెక్ట్ గా ఎలైన్ అయి ఉందండి. సో ఇది టెర్రరిజం కన్సర్న్స్. ఇంకోటి చూడాల్సింది ట్రేడ్ వాల్యూమ్స్. అంటే ఇందాక మనం డిస్కస్ చేసిన డిఫెన్స్, కానీ ఇన్ జనరల్ ట్రేడ్ వాల్యూమ్ ఏదైతే ఉందో $190 బిలియన్ ట్రేడ్ అగ్రిమెంట్స్ ఉన్నాయి వాళ్ళ మన ఇరు దేశాల మధ్య జరుగుతున్నాయి. ఇంకా పెరిగే అవకాశం ఉంది, కానీ ట్రంప్ గారు మన టరీఫ్ థ్రెట్స్ అవి అంటున్నప్పటికీ అది ఇంకా పెరుగుతుంది కానీ అది తరగదు. సో అది ఈవిడ చెప్పిన పాజిటివ్ రెస్పాన్స్లు ఏవైతే ఉన్నాయో కొన్ని మన కన్సర్న్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని కొంచెం అడ్రస్ చేసినట్టు అయ్యింది. ఇది కాకుండా కల్చరల్లీ కూడా మనకు ఆవిడ కనెక్ట్ అయ్యారు. ఎందుకంటే ఆవిడ మనకి ఏమంటే భగవద్గీత నాకు సంతోషం వచ్చినా బాధ వచ్చినా ఎలా ఉన్నా సరే నేను తిరిగి చూసుకునేది, నాకు ధైర్యాన్ని ఇచ్చేది ఏదైనా ఉంది అంటే అది భగవద్గీతే అని వారు చెప్పారు.
అవును, ప్రాక్టీసింగ్ హిందూ కాబట్టి గతంలోనూ చెప్పారు, ఇప్పుడు మరొకసారి అదే విషయాన్ని ఆవిడ చెప్పారు. ఈవెన్ హిందువుల గురించి కూడా మాట్లాడారు. అమెరికాలో ఉన్నప్పుడు కూడా, ఎన్నికలకు ముందు కూడా బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్నటువంటి దాడుల గురించి మాట్లాడుతూ ఖండించారు. ఎలక్షన్స్ పూర్తయిన తర్వాత కూడా అందరూ ఊరికే ట్వీట్ పెట్టి ఊరుకోకుండా నేరుగా వీడియో మెసేజ్నే రికార్డ్ చేసి దాన్ని Twitter ద్వారా దాన్ని షేర్ చేయడం జరిగింది.
అవును,
అది కూడా మనం చూసాం. అండ్ ట్రంప్ ఎలాగో మాట్లాడారు, బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి హిందువులపైన మైనారిటీలపైన జరుగుతున్నటువంటి దాడుల గురించి ట్రంప్ కూడా మాట్లాడారు.
కరెక్ట్.
tulsi gabbard కూడా మాట్లాడారు. ముఖ్యంగా ఈ పర్యటనలో అజిత్ దోవల్ గారితో జరిగినటువంటి భేటీ చాలా చాలా కీలకమైనదిలాగానే కనిపిస్తుంది. ఎందుకంటే ఉగ్రవాదం అనేది చాలా పెద్ద సమస్య అయిపోయింది, ఇది ఒక గ్లోబల్ ఏమంటే యూనివర్సల్ ప్రాబ్లం లాగా అయిపోయింది. దీన్ని ఎదుర్కోవడానికి అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఎక్కడా దాన్ని బహిరంగంగా ఇది అని చెప్పి మినిట్స్ ఆఫ్ the meeting లాగా ఏం చెప్పకపోయినప్పటికి కూడా, బట్ జనరల్గా మీడియాలో ప్రచారం అవుతుంది ఏంటంటే ఈ సీమాంతర ఉగ్రవాదాన్ని ఎదుర్కోవాల్సిందని చెప్పడం ద్వారా అటు పాకిస్తాన్కి, పాకిస్తాన్ అండతో చెలరేగిపోతున్నటువంటి బంగ్లాదేశ్లో కొన్ని సంస్థలకి, కొన్ని రాజకీయ పార్టీలకు కూడా ఒక దెబ్బకి రెండు పిట్టలాగా ఒక గట్టి వార్నింగ్ ఇచ్చినట్టుగానే కనిపిస్తోంది.
అంటే ఖలిస్తాన్ వాళ్ళని కూడా
ఎస్, అది కూడా
మనకి ఏంటంటే మనం ఎప్పటి నుంచో యుఎస్ వాళ్ళని అడుగుతున్నాము. ఫస్ట్ 2008లో రానా నవీద్ ఎవడైతే ఉన్నాడో వాడు వాళ్ళని అడుగుతున్నాము, దాన్ని ఒప్పుకున్నారు.
తహావుర్ రాణా అప్పగించడానికి కోర్టు ఓకే చెప్పింది.
అవును, అదొకటి. నెక్స్ట్ ఈ సిఖ్స్ ఫర్ జస్టిస్ గ్రూప్ ని బ్యాన్ చేయాలి, వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా మాకు ఇవ్వాలని అడుగుతున్నాము. ఇది వరకు వాళ్ళు ఎప్పుడు మనకి అగ్రీ చేయలేదు, ఒప్పుకోలేదు దానికి. ఇప్పుడు కొంచెం ఈవిడ అష్యూరెన్స్ ఇచ్చారు కాబట్టి కొంచెం పాలసీ పరంగా మన వైపు షిఫ్ట్ అవుతున్నారు అని మనకు కొంచెం ఆ సిగ్నల్స్ వస్తున్నాయి. మనకు బైడెన్ టైంలో వారు పూర్తిగా మనకు వ్యతిరేకము, వీళ్ళు కనీసం ఈ మనకి పూర్తి పాజిటివ్ కాకపోయినా సరే కొంచెం నెగిటివ్ నుంచి 0-0 నుంచి కొద్దిగా పాజిటివ్ వస్తున్నట్టు ఆ సిగ్నల్స్ అనిపిస్తున్నాయి. సో అందు గురించి ఇది మనకి చాలా ఇంపార్టెంట్ అయిన విషయం అండి. ఇంకోటి యాక్చువల్ మెయిన్ ఇంటెలిజెన్స్ వైపు చూసుకోవాల్సింది ఏంటంటే ఈ బంగ్లాదేశ్, ఖలిస్తాన్ అండ్ పాకిస్తాన్.
పాకిస్తాన్ పాకిస్తాన్ మూడు.
ఎందుకంటే డైరెక్ట్ మనకి డేటా పాయింట్స్ చూసుకుంటే మనకి ఇక్కడ ఆవిడ డైరెక్ట్ ఏంటంటే ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ అంటే ఒక ముందైతే వాళ్ళకి టెర్రర్ ఫైనాన్సింగ్ అవన్నీ ఏవైతే ఇచ్చారో అవన్నిటికీ ఆపేశారు, కట్ చేశారు. ఆవిడ డైరెక్ట్ చెప్పారు కూడా $10 బిలియన్ వీళ్ళు అన్నిటికీ వీటి మీద ఖర్చు పెట్టారు అని. సో ఇంకోటి మనం చూసుకోవాల్సింది ఈ ఏవైతే ఉన్నాయో ఈ 50 ఖలిస్తానీ వాళ్ళు ఏవైతే చేశారో యుఎస్ లో 2020 నుంచి ఏవైతే పాల్పడ్డారో, అలాగే శాన్ ఫ్రాన్సిస్కోలో మన ఇండియన్ కాన్సులేట్ మీద కూడా వాళ్ళు అటాక్ చేశారు. వీటిలన్నిటినీ మనం కంపల్సరీ ఏంటంటే గురు పట్వంత్ సింగ్ పన్ను ఎవడైతే ఉన్నాడో వాళ్ళకు కూడా ఇంకా అయిపోయింది, వాళ్ళ కూడా ఇంకా వాడు ఎక్కడో దాచుకుని ఉంటాడు, వాడు యుఎస్ లో ఉన్నాడు, ఎక్కడో కెనడాలోనో మళ్ళీ పాకిస్తాన్ లోకి ఎక్కడో వచ్చేసి ఉంటాడు అనమాట. సో కానీ ఇప్పుడు ఏంటంటే ఈ కమెంట్స్ కానీ వచ్చిన విజిట్ ని మనం చూసుకుని దానిపైన నెక్స్ట్ మనం ఎలా బిల్డ్ చేస్తామనేది చాలా ఇంపార్టెంట్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఈవిడ వచ్చారు, ఈవిడ ఒక స్టాండ్ తీసుకున్నారు, మన యాక్షన్ కూడా ఫాస్ట్ గా ఉండాలి. అసలు యుఎస్ రెజల్యూషన్ యుఎన్ రెజల్యూషన్ తీసుకెళ్లి యుఎస్ బ్యాక్ ఉండి వీళ్ళని అసలు ఈ జమైతీ ఇస్లామీ ఎవరైతే ఉన్నారో ఆ సంస్థని బ్యాన్ చేయించడము, అట్లాగే అక్కడ త్వరగా ఎలక్షన్లు పెట్టించడము, ఇటువంటి చేసి ఇంకా పబ్లిక్ నెరేటివ్ ఏవైతే ఉన్నాయో ఇంకా బాగా బిల్డప్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనకి బార్డర్ సెక్యూరిటీని ఇప్పటికే ఏంటంటే మనకి హోమ్ మినిస్ట్రీ వాళ్ళు చెప్పింది ఫెన్సింగ్ 70% చేశామని చెప్తున్నారు, ఇంకా పెంచాలి దాన్ని. ఎందుకంటే మనకి అక్కడ ఇల్లీగల్ మైగ్రేషన్ మనం కూడా ఆపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పాకిస్తాన్కి మనము ఏంటంటే ఇంటెలిజెన్స్ కొలాబరేషన్ తో వీళ్ళ ఎవరైతే నెట్వర్క్లు ఉన్నారో ఈ LET కానీ జైషే మొహమ్మద్, ఐఎస్ఐ ఆపరేటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పాకిస్తాన్ ని వాళ్ళకి వచ్చే ఫండింగ్ ఏవైతే ఉన్నాయో 6 billion IMF life line ఇస్తామంటున్నారు, దాన్ని కట్ చేయాల్సిన అవసరం ఉంది. మనకి ఇంతైనా ఏమైనా తేడా వచ్చిందంటే ఇమీడియట్ వాళ్ళు అటాక్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇంకోటి మన ఖలిస్తాన్కి చూడాల్సింది మెయిన్ ఈ పన్నుని ఎక్స్ట్రాడిషన్ చేయాల్సిందే ఎట్టి పరిస్థితుల్లో. సో అలాగే SFJ దాన్ని అల్ ఖైదాని ఎలా టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ అని డిక్లేర్ చేశారో దీన్ని కూడా ఫారిన్ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ డిక్లేర్ చేసి దానికి ఫండింగ్స్ ఏవైతే వస్తున్నాయో అవన్నీ తొక్కడం ఎంతైనా అవసరము. అలా మిగతా అక్కడ మన ఉండే ఎవరైతే ఉన్నారో మనకి భారతీయ సంతతికి చెందిన వాళ్ళు దగ్గర దగ్గర 5 మిలియన్ పీపుల్ ఉన్నారు అక్కడ. వాళ్ళని యూజ్ చేసుకుని ఈ ఖలిస్తానీ ప్రాపగెండాని మనం ఎంతైనా వీళ్ళ హిందూ ఐడెంటిటీ ఉంది కాబట్టి వ్యతిరేకంగా మనం ముందుకెళ్ళాలి వీళ్ళకి ఖలిస్తానికి.
కౌంటర్ చేయాలి. కరెక్ట్. మీరు అన్నట్టుగా జో బైడెన్ హయాంలో భారత్ మీద చాలా కాన్స్పిరసీ, చాలా కుట్రలు జరిగింది. ఇండైరెక్ట్లీ అంటే డైరెక్ట్గా నేరుగా ఏమీ చేయలేక అటు పాకిస్తాన్కి ఫండింగ్ పెంచడము, తద్వారా ఉగ్రవాదాన్ని ప్రోత్సహించడము, భారత్ మీద ఉసుగొల్పడం. మరోపక్క బంగ్లాదేశ్ కూడా చాలా ఫండింగ్ చేసి బంగ్లాదేశ్లో కూడా అశాంతిని సృష్టించి తద్వారా భారత్ని ఎంత ఇబ్బంది పెట్టాలో అంత ఇబ్బంది పెట్టారు జో బైడెన్ ప్రభుత్వం. ఇప్పుడు ట్రంప్ వచ్చిన తర్వాత పూర్తిగా మనకు అనుకూలంగానే కాకపోయినా ఆ ఫండింగ్ అంతా ఆపడం ద్వారా డెఫినెట్గా అది చాలా వరకు మనకి సానుకూల వాతావరణం సృష్టించడానికి ఇవన్నీ ఈ చర్యలన్నీ కూడా చాలా వరకు దోహదపడ్డాయి. అందులో మనం ఎలాంటి సందేహం అక్కర్లేదు. అక్కడ ఎంపికైనటువంటి వ్యక్తులు కూడా కీలకమైనటువంటి పదవులు మనం ఇంతకుముందు కూడా మాట్లాడుకున్నాం.
అవును.
FBI Kashyap Patel, అలాగే ఇంటెలిజెన్స్ డైరెక్టర్గా ఈమె tulsi gabbard ఎంపిక కావడము, ముందు నుంచి కూడా భారత్ విషయంలో సానుకూలంగా ఉండడము, హిందువుల పట్ల ఆమె సానుకూల వైఖరి ప్రదర్శించడము, ఇవన్నీ కూడా ఈ పర్యటన ద్వారా అమెరికా భారత్ సంబంధాలు మరింత మెరుగుపడతాయని మనం ఆశిద్దాం. అన్ని సంబంధాలు, రాజకీయపరమైన సంబంధాలు, దౌత్యపరమైనటువంటి సంబంధాలు, వ్యాపార సంబంధాలు కూడా రెండు అగ్రదేశాలే కాబట్టి అగ్రదేశాల సరసన చేరబోతుందని అనుకుంటున్నాం కాబట్టి రెండు పెద్ద దేశాలే కాబట్టి మరింత భవిష్యత్తులో మెరుగుపడతాయని మనం కూడా కోరుకుందాం. ప్రసాద్ గారు.
ఇంకోటి ముఖ్యమైనది చాలా తక్కువ బయటికి వచ్చిన న్యూస్ ఏంటంటే అండి, వీరు అంటే దోవల్ గారు డీటెయిల్ ప్రెజెంటేషన్ ఇచ్చారు tulsi gabbard గారికి. అసలు ఎలా చేస్తున్నారు హిందువుల మీద వీళ్ళు దాడులు బంగ్లాదేశ్లో అనేది ఇన్ డెప్త్గా ఇచ్చారు. సో ఆవిడ ఏమన్నారంటే, ఇంత డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఇంకా మీకు మీరు direct real time information direct నాకే పంపించండి, ఈ బ్యూరోక్రసీ అవి ఇవి పెట్టుకుంటే మీకు చాలా టైం పట్టేస్తుంది, రియల్ టైం ఇన్ఫర్మేషన్ నాకు ఇవ్వండి అంటే అటువంటి కమ్యూనికేషన్ లైన్ మనం ఎస్టాబ్లిష్ చేయగలిగాం మన సైడ్ నుంచి ఆవిడతో. అది చాలా ఇంపార్టెంట్ అవుతుంది. ఇంకా వచ్చే రోజుల్లో అయితే బంగ్లాదేశ్లో హిందువుల మీద దాడులు తగ్గి ఈ యూనిస్ గాడు దేశం వదిలి వెళ్ళిపోవడము, లేకపోతే హసీనా బేగం గారు మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ అయ్యే అవకాశం చాలా చాలా కనిపిస్తుంది.
ఎస్, ఫైనల్గా tulsi gabbard పర్యటనతో మూడు ప్రయోజనాలు ఒకే దెబ్బకు మూడు పిట్టల్లాగా. ఒకటి ఖలిస్తాన్, భారత్కి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న లేదా కుట్రలు పన్నుతున్నటువంటి ఖలిస్తాన్ తీవ్రవాదాన్ని అణచివేయడం అనేది ఒకటి. రెండోది పాకిస్తాన్లో ఈ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నటువంటి ఈ ఆర్మీ ప్రభుత్వానికి వాటెవర్ it is అక్కడ ఎవరుంటే వాళ్ళు. మూడోది బంగ్లాదేశ్లో గత కొంతకాలంగా హిందువులపై జరుగుతున్నటువంటి దాడులు, తద్వారా భారత్ని ఇబ్బంది పెట్టాలని చేస్తున్నటువంటి ప్రయత్నం. సో ఈ మూడు భారత వ్యతిరేక శక్తులకి చెక్ పెట్టే దిశగా అడుగులు పడతాయని ఆశిద్దాం. బహుశా ఆమె కామెంట్స్ కానీ ఈ వరుస భేటీలు కానీ అవే సూచిస్తాయని నాకు అనిపిస్తోంది. చూద్దాం, అలాగే జరగాలని మనం కోరుకుందాం. ఒకే దెబ్బకు మూడు పెట్టెలు. Okay, thank you Prasad గారు, ధన్యవాదాలు.
నమస్తే.
మరి tulsi gabbard పర్యటన ప్రాముఖ్యత గురించి, అలాగే ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుంది, భారత్ అమెరికా సంబంధాలు మెరుగుపడడానికి ఎలా దోహదపడుతుంది అనేది మీ అభిప్రాయాలను కూడా కామెంట్ల రూపంలో తెలియజేయండి. NHTV, nationalist hub group of ఛానల్స్ని subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.